పల్నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నేడు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. పరికెపూడిశెల ప్రాజెక్టు నిర్మాణం జరపాలంటూ పల్నాడు జిల్లా tdp అధ్యక్షుడు జీవీ ఆంజనేయులు ఆధ్వర్యంలో tdp నేతలు కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేపట్టారు. అయితే నిరసనలకు అనుమతించలేదంటూ పోలీసులు tdp నేతల నుంచి అక్కడి నుంచి పంపించేందుకు ప్రయత్నం చేశారు. tdp నేతలు పోలీసులకు ప్రతిఘటించడంతో అక్కడ వాగ్వాదం, తోపులాట జరిగింది. ఈ క్రమంలో పోలీసులు లాఠీచార్జ్ చేయగా కొందరు tdp నేతలకు గాయాలైనట్టు తెలుస్తోంది. అయినప్పటికీ పలువురు tdp నేతలు ధర్నా కొనసాగించేందుకు ప్రయత్నించడంతో పోలీసులు వారిని అదుపులోకి తీసుకున్నారు.